హాయ్ అండి, welcome to my channel. మనం ఊహించినట్లుగానే అలాగే చాలామంది ప్రజలు గెస్ చేసినట్టుగానే మనకు TDP ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అయితే విజయం సాధించడం జరిగింది. ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే కూటమి అధికారంలోకి వస్తే గనక mega DSC ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి mega DSC మనకు ఆంధ్రప్రదేశ్లో రానుంది. అధికారంలోకి రాగానే తొలి సంతకం mega DSC పైనే పెడతామనేసి చంద్రబాబు నాయుడు గారు పలు సందర్భాల్లో అయితే చెప్పడం జరిగింది. తొలి సంతకం అనేది చాలా కీలకం. సో తొలి సంతకమే మనకు mega DSC పైన పెడతామని చెప్పడం జరిగింది. తొలి సంతకం mega DSC మీద పెట్టినట్లయితే ఎన్ని రోజులకు మనకు ఎగ్జామ్స్ నిర్వహిస్తారు, అంటే ఎప్పుడు ఎగ్జామ్స్ నిర్వహిస్తారు, ఎన్ని పోస్టులు ఉండబోతున్నాయి, mega DSC అంటున్నారు, ఎన్ని పోస్టుల మీద మనకు DSC notification ఇస్తారు అనే విషయం గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. సో మరి తొలి సంతకం mega DSC మీద పెడతారు, ఎందుకంటే చాలా సందర్భాల్లో చెప్పారు కాబట్టి. మరి తొలి సంతకం mega DSC మీద పెట్టినట్లయితే ఎన్ని పోస్టులతో మనకు నోటిఫికేషన్ ఇస్తారు అంటే 12,000 నుంచి 15,000 పోస్టుల వరకు అయితే నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు. ఇది కేవలం అంచనా మాత్రమే. సో నాకున్న పరిజ్ఞానం ప్రకారం నేను చెప్పడం ఏమి అంటే 12,000 నుంచి 15,000 పోస్టుల వరకు నోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. mega DSC మీద అయితే సంతకం పెడతారు, ఇది బాగానే ఉంది. దాని తర్వాత దీన్ని అసెంబ్లీలో ఆమోదించడం జరగాలి. మరి అదేవిధంగా ఆర్థిక శాఖ నుంచి కూడా అనుమతి పొందాలి. అలా ఆర్థిక శాఖ నుంచి అనుమతి లభించిన వెంటనే మనకు mega DSC notification అయితే విడుదల చేస్తారు. సో మరి ఈ ప్రాసెస్ అంతా జరగడానికి నాకు తెలిసినంత వరకు 4 నుంచి 5 నెలల సమయం అయితే పడుతుంది. ఆ పైన ఇంకా 1 నెల లేదా 2 నెలలు కూడా ఎక్స్టెండ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. తెలంగాణ గురించి చూసినట్టయితే తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం టెట్ నిర్వహించి తర్వాత DSC నిర్వహిస్తామన్నారు. మరి ఆలోపే ప్రభుత్వం అయితే మారడం జరిగింది. మరి మారిన ఆ ప్రభుత్వం ఏం చెప్పింది, డైరెక్ట్గా mega DSC వేస్తామని అయితే చెప్పడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చేసిందంటే ఉన్న పోస్టులకు మరికొన్ని పోస్టులు జోడించి 11,600 పోస్టులకైతే mega DSC notification అయితే ఇవ్వడం జరిగింది. సో మీరు చూసుకున్నట్టయితే సేమ్ అదే విధంగా తెలంగాణలో ఏ విధంగా అయితే జరిగిందో మన ఏపీలో కూడా అదే విధంగా జరగబోతుంది. సో మరి అక్కడ తెలంగాణలో మనకు 11,000 పోస్టులకైతే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మరి కంపేర్ చేసుకుంటే మన ఏపీలో 11,600 పోస్టులు తెలంగాణలో ఇచ్చారు. మరి అదేవిధంగా మన ఏపీలో ఇంకొక 400 పోస్టులు ఎక్స్ట్రా వేసుకొని 12,000 పోస్టులకైతే నోటిఫికేషన్ తగ్గకుండా అయితే ఇవ్వడం జరుగుతుంది. 12,000కు పైగానే పోస్టులు ఉంటాయి తప్ప 12,000కు తక్కువ అయితే పోస్టులు అయితే ఉండవండి. 12,000 పోస్టుల నుంచి 15,000 పోస్టుల మధ్యలో అయితే మనకు mega DSC notification అయితే రాబోతుంది. మరి ఈ నోటిఫికేషన్ ఇవ్వడానికి ముందు ప్రభుత్వం ఏం చేస్తారంటే ఈ అకాడమిక్ ఇయర్లోనే జూన్ లేదా జూలై నెల నాటికి 117 జీవో అనేదాన్ని రద్దు చేయడం జరుగుతుంది. ఈ 117 జీవో అంటే ఏంటి మేడం అంటే మీ అందరికీ తెలుసు, ఎలిమెంటరీ స్కూల్ని తీసుకొచ్చి హై స్కూల్లో మెర్జ్ చేయడం జరిగింది. సో మరి ఇలా మెర్జ్ చేయడం వల్ల వేల సంఖ్యలో పోస్టులు అయితే మన రాష్ట్రంలో తగ్గిపోయాయి. మరి తిరిగి మరీ పోస్టులను క్రియేట్ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ 117 జీవోనైతే రద్దు చేయాలి. రద్దు చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఎక్కడి పోస్టులు అక్కడికి వెళ్తాయి. ఆటోమేటిక్గా మనకు పోస్టులు అనేవి క్రియేట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ అంతా జరగడానికి మనకు కనీసం అంటే 4 లేదా 5 నెలల సమయం అయితే పడుతుంది. సో ఇంకా 1 లేదా 2 నెలలు ఎక్స్టెండ్ కూడా అవ్వచ్చండి. మరి దీన్ని బట్టి చూసుకున్నట్టయితే ఈ నెల June, July, August, September, October, November నాటికి మనకు డిఎస్సి ఎగ్జామ్ జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇంకా కొంచెం లేట్గా ప్రాసెస్ జరుగుతుంది అన్నట్టుగా అయితే లాస్ట్కు మనకు డిసెంబర్లో అయినా ఎగ్జామ్ జరగచ్చు. సో మరి గవర్నమెంట్ ఏం చెప్పింది మనకు? సో తొలి సంతకం mega DSC మీదే అన్నారు కాబట్టి so first of all mega DSC గురించే వీరు ప్రాధాన్యం తీసుకున్నట్టయితే తొందరగా మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. కానీ ఈ ప్రాసెస్ అంతా జరగడానికి మనకు మినిమం 4 లేదా 5 నెలల సమయం అయితే పడుతుంది. సో మరి ఇలా కాకుండా మళ్ళీ టెట్ పెట్టే అవకాశం ఉందా మేడం అంటే టెట్ పెట్టే అవకాశం అయితే లేకపోలేదండి, టెట్ పెట్టే అవకాశం కూడా ఉంది. జూలైలో నోటిఫికేషన్ ఇచ్చి ఆగస్ట్లో టెట్ నిర్వహించి నెక్స్ట్ మనకు సెప్టెంబర్ 5 టీచర్స్ డే సందర్భంగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చే అవకాశము లేకపోలేదు. సో మరి ఇలా చూసుకున్నట్టయితే మనకు టెట్ పెట్టే అవకాశం 100% కనిపిస్తుంది. మరి ఇది ప్రభుత్వం చేసే ఆలోచనలు అలాగే అభ్యర్థుల నుంచి వచ్చే అభ్యంతరాలను బట్టి అయితే ఉంటుంది. సో మరి ఏదేమైనప్పటికీ ఈ 4 లేదా 5 నెలల్లో చాలా క్రూషియల్ టైం అండి. ఎందుకంటే డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీ ప్రిపరేషన్ని కన్ఫామ్గా ఒక పర్టికులర్ ఒక ప్లాన్ ప్రకారం మీరు వేసుకొని చదవాల్సిన అవసరం అయితే చాలా ఉంది. సో ఇదండి ఇవాల్టి అప్డేట్ అయితే. ఇంకా దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ రాగానే నేను మీకు మన ఛానల్లో తెలియజేస్తాను. Thank you for watching this video.